ఇన్ఫెక్షన్స్ ఎవరికైనా ఎప్పుడైనా మన శరీర భాగాలలో ఎక్కడైనా సోకవచ్చు. కానీ అది మెదడుకు సోకితే మాత్రం ప్రాణాలకే అత్యంత ప్రమాదం. కొన్ని రకాల ఇన్ఫెక్షన్లు మెదడులోనే పురుడు పోసుకుంటే మరికొన్ని నాడీ వ్యవస్థ ద్వారా మెదడుకు సోకుతుంటాయి. అలా మెదడుకు ఇన్ఫెక్షన్ సోకి అపస్మారక స్థితిలో అత్యంత ప్రమాదకరమైన పరిస్థితుల్లో ఉన్న ఓ మహిళకు అరుదైన చికిత్స అందించి పునర్జన్మను ప్రసాదించింది నల్గొండ జిల్లా మిర్యాలగూడ శ్రీ బాలాజీ neuro care and multi speciality hospital వైద్య బృందం. ఇక వివరాలకు వెళితే ఇక్కడ కనిపిస్తున్న పేషెంట్ పేరు కసిరెడ్డి మంగమ్మ. వయసు యాభై రెండు సంవత్సరాలు. దామరచర్ల మండలం బొత్తలపాలెం గ్రామానికి చెందిన ఈమె జ్వరం, ఆకస్మిక వాంతులు, తలనొప్పి, మెడ స్టిఫ్నెస్ కోల్పోయి అపస్మారక స్థితిలోకి వెళ్ళింది. దీంతో భయాందోళనకు గురైన కుటుంబ సభ్యులు పలువురి సూచనల మేరకు హుటాహుటిన మిర్యాలగూడ పాత నటరాజ్ థియేటర్ ఎదురుగా ఉన్న శ్రీ బాలాజీ neuro care and multi speciality hospital కు తరలించారు. అక్కడ ఉన్న ప్రముఖ neuro physician doctor C Abhishek తక్షణమే స్పందించి ఎంఆర్ఐ స్కానింగ్ తీయించారు. దాంట్లో మెదడులో వాపు, రక్తనాళాల్లో గడ్డలతో కూడిన మెనింగో ఎన్సెఫలైటిస్ విత్ వాసిక్యులర్ ఇన్ఫార్క్ట్స్ గా గుర్తించారు. దాంతోపాటు వెన్నుపూస నుండి నీరు తీసి సిఎస్ఎఫ్ పరీక్షలు జరపగా అందులో కూడా మెదడు వాపు, మెదడు పొరల్లో ఇన్ఫెక్షన్ సోకిన పయోజెనిక్ మెనింజైటిస్ గా గుర్తించారు. కాగా క్లిష్టమైన చికిత్స, ఒకవైపు సమయం లేదు, మరోవైపు పేషెంట్ పరిస్థితి క్షణక్షణం విషమిస్తుంది. దీన్ని ఛాలెంజ్ గా తీసుకున్న శ్రీ బాలాజీ హాస్పిటల్ వైద్య బృందం కుటుంబ సభ్యులకు వాస్తవ పరిస్థితి వివరించి వారి అంగీకారంతో తక్షణమే చికిత్స ప్రారంభించారు. తమ పర్యవేక్షణలో ఉంచుకుని విజయవంతంగా చికిత్స అందించి మంగమ్మను ఆరోగ్యంగా డిశ్చార్జ్ చేశారు. ఇప్పుడు ఆమె పూర్తిగా కోలుకుని కుటుంబ సభ్యులను గుర్తిస్తూ వారితో మాట్లాడుతూ తానే స్వయంగా నడుస్తూ తన పనులు తానే చేసుకుంటూ పూర్వస్థితికి చేరుకున్నారు. ఎటువంటి చలనం లేకుండా నిర్జీవంగా పడి ఉండి అన్ని ఆశలు వదులుకున్న సందర్భంలో ఎంతో రిస్క్ తీసుకుని సకాలంలో వైద్యం అందించి ప్రాణాలు కాపాడిన న్యూరో ఫిజిషియన్ డాక్టర్ అభిషేక్ కు శ్రీ బాలాజీ neuro care and multi speciality hospital యాజమాన్యం, వైద్య బృందానికి ఎంతో రుణపడి ఉన్నామని మంగమ్మ కుటుంబ సభ్యులు సంతోషంగా చెబుతున్నారు.
మీరు ఏమవుతారు మంగమ్మ గారికి?
మా అమ్మగారు.
ఆ, మంగమ్మ గారు ఏమైంది, ఎందుకు తీసుకొచ్చారు హాస్పిటల్కి?
జ్వరము, వాంతులు, తలనొప్పి మూడింటి వల్ల తీసుకొచ్చాను.
ఆ, ఆ, ఇంటి దగ్గర స్పృహ కోల్పోయింది.
స్పృహ కోల్పోయింది ఇంటికాడనే. కోల్పోయింది త్రీ డేస్ నుంచి సార్.
జ్వరం ఎన్ని రోజుల నుంచి ఉంది? ఓకే, మీరు హాస్పిటల్ తీసుకొచ్చేటప్పుడు మేడం మేడం మీ- మిమ్మల్ని కనిపెడుతున్నారా?
లేదు లేదు సార్, అసలు ఏం లేదు, ఏం గుర్తుపట్టలేదు, మాట లేదు.
అ- అసలు ఏం గుర్తుపట్టలేకపోతున్నారు. ఓకే. మంగమ్మ గారు మూడు రోజుల నుంచి జ్వరము, రెండు రోజుల నుంచి వాంతి, తర్వాత ఒక రోజు నుంచి స్పృహ కోల్పోవడంతో మన బాలాజీ న్యూరో కేర్కి వచ్చారు. వెంటనే ఆ, పరీక్ష చేసి వాళ్లకు ఎగ్జామిన్ చేస్తే కొంచెం ఎడం కాలు పనిచేయట్లేదు, దాని తర్వాత నెక్ స్టిఫ్నెస్ అంతా ఉండే, దానివల్ల కొంచెం సస్పిషన్ తో ఎంఆర్ఐ విత్ కాంట్రాస్ట్ చేశాము. ఎంఆర్ఐ కాంట్రాస్ట్ లో మెదడు వ్యాపు ఉంది. దాన్ని ఇంగ్లీష్ ఇంగ్లీష్ పదాలలో meningoencephalitis with vascular infarcts అన్నమాట. మెదడు వ్యాపు ఉంది, దాని తర్వాత దాంట్లో స్ట్రోక్ కూడా ఉంది. ఆ, కొంచెం క్రిటికల్ గా క్రిటికల్ కండిషన్ లో వచ్చారు. ఆ, వెంటనే దీనికి ట్రీట్మెంట్ స్టార్ట్ చేయాలని వెన్నపూసల నుంచి నీరు తీసి ఆ, గుంటూరుకు పంపించాము. రిపోర్ట్ వెంటనే వచ్చింది. దానివల్ల మనకు మెనింగో ఎన్కెఫలైటిస్ అనేది రోగం ఉంది, మెదడు వ్యాపు రోగం ఉందని కన్ఫర్మ్ అయింది. వెంటనే ట్రీట్మెంట్ స్టార్ట్ చేశాము. పేషెంట్ వాళ్ళ అటెండర్స్ అంగీకారంతో పేషెంట్ ఇప్పుడు నడ నడవగలుగుతున్నారు. ఆ, చెప్పండి, వాళ్ళ పేరేం పేరు?
నాగిరెడ్డి.
నాగిరెడ్డి. ఒకసారి నడి నడిచి చూపియండి. నడవగలుగుతున్నారు, వాళ్ళ పని వాళ్ళు చేసుకోగలుగుతున్నారు. హాస్పిటల్లో మీ అనుభవం చెప్పండి. ఎలా కేర్ ఎలా ఉంది? సిస్టర్స్ తర్వాత
చాలా బాగుంది సార్,
మంచిగా ఉంది సార్, మంచిగా ఉంది.
యాజమాన్యం అంతా ఎలా ఉన్నారు?
పలకరియటం కానీ చూసుకోవటం
చాలా బాగుంది సార్.
హాస్పిటల్కి వచ్చినందుకు మీరు సంతోషంగా ఉన్నారా?
కానీ సంతోషంగా ఉంది సార్.
ఆ? ఓకే. ఆ, ఇది మన బాలాజీ హాస్పిటల్లో పేషెంట్ ఫస్ట్ టైం మన మిర్యాలగూడలో meni meningoencephalitis with vascular infarct అనే పేషెంట్ వెంటనే రికవర్ అయ్యి ఇప్పుడు నడుస్తూ డిశ్చార్జ్ చేయబడుతున్నారు.
మంచిగా.
ఇదంతా కేవలం బాలాజీ హాస్పిటల్ యాజమాన్యం వల్లే సాధ్యమవుతుంది.
పాలెం, మా అమ్మగారి పేరు మంగమ్మ. మేము జ్వరము, వాంతులు ప్లస్ తలనొప్పితో ఇబ్బంది పడుతుంటే స్పృహ కోల్పోయింది. తీసుకొచ్చాము ఇక్కడికి బాలాజీ న్యూరో కేర్ హాస్పిటల్ తీసుకొచ్చాము. తీసుకురాగానే అప్పుడు అభిషేక్ సార్కి రిఫర్ చేశారు. అభిషేక్ సార్ ఏమన్నారంటే ఇది ప్రాబ్లం క్రిటికల్ అని చెప్పేసి ఎంఆర్ఐకి రిఫర్ చేశారు. దానివల్ల మేము తీసుకెళ్ళి ఎంఆర్ఐ రిపోర్ట్ తీసుకొని వచ్చాము. తీసుకొని రాగానే సార్ ఏమన్నారంటే క్రిటికల్ విషయం ఇది, మళ్ళీ ఏమంటే వెనకంగా వెన్ను పూసలంగా వాటర్ తీశారు. వాటర్ తీసి టెస్ట్కి పంపించారు గుంటూరు. గుంటూరు నుంచి రాగానే ఏమంటే అది ప్రాబ్లం చాలా క్రిటికల్ పొజిషన్ అని చెప్పేసి పన్నెండు రోజులు మెడిసిన్స్ వాడాలి, ఆయుర్వేద మెడిసిన్ వాడాలని చెప్పేశారు. దానివల్ల వాడినాము. వాడడం వల్ల మా అమ్మగారికి మంచిగా అయింది. ఇప్పుడు ప్రజెంట్ నార్మల్గా ఉంది, మాట్లాడుతుంది, గుర్తుపడుతుంది, నడుస్తుంది. దీనివల్ల నేను చాలా సంతోషంగా సంతోషపడుతున్నాను. అభిషేక్ సార్ గారికి చాలా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. బాలాజీ హాస్పిటల్ యాజమాన్యానికి చాలా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మంచిగా ట్రీట్మెంట్ కేర్ తీసుకున్నారు.
సార్ సార్ చాలా సార్ చాలా పర్సనల్ పర్సనల్గా.
ప్లస్ సిస్టర్స్ అందరు బాగా బాగా చేశారు సార్. సర్వీస్ మంచిగా చేశారు సార్.
అవును.
ఇక్కడ మనం ఎక్కడైనా ఇది చెప్పుకోగలుగుతాం సార్ ఇప్పుడు.
అందుకే మీరు మంచిగా వెళ్ళిపోతే బాగుంటుంది లేకపోతే మళ్ళీ మేము.
అవును, ఓకే, మంచిగా ఉంది సార్. మాకు మాకు ఇక్కడ నచ్చింది ప్రస్తుతానికి అయితే సార్.
సార్ ప్రాణం కాపాడారు.
బాగుంది సార్.
అందులో మాత్రం హండ్రెడ్ పర్సెంట్ సార్.
అవును సార్, అవును మేడం, అవును.